కథ పేరు బాల డిటెక్టివ్ అకాడమి, భాగం 4. రచనా పఠనం సుజాతారావు. చంటి అందరినీ మీటింగ్కు రమ్మని పెట్టిన మెసేజ్ చూసుకుని బంటి, లైలా, రోజీ చంటి ఇంటికి వెళ్ళారు. తాము సెల్ ఫోన్లో దొంగచాటుగా తీసిన వీడియోలు చూపించారు. సంభాషణలు అంత స్పష్టంగా లేవు కానీ దగ్గర కూర్చుని వింటే అర్థమయ్యేలా ఉన్నాయి. సేకరించిన మల్లన్న లంక పొగాకు చుట్ట, అతని కేశాలు చూపించాడు. ముగ్గురు అంతా అర్థం చేసుకున్నారు. చంటి, నేను సేకరించిన చుట్ట, నువ్వు చూపించే చుట్ట ఒకలానే ఉన్నాయి. బహుశా ఈ లంక పొగాకు చుట్ట తాగేది మల్లన్న ఒకడే అని నా నిర్ధారణ అన్నాడు బంటి. అవునవును, మల్లన్న ఇంటికి దొరే స్వయంగా వెళ్ళాడంటే దొంగతనం గురించిన వివరాలు మల్లన్నకు తెలిసే ఉండాలి. ఇద్దరూ తోడు దొంగల్లా ఉన్నారు అంది లైలా సందేహంగా. నాదొక ఐడియా, ఫోరెన్సిక్ ల్యాబ్లో పరీక్ష చేయిస్తే సందేహాలు తీరుతాయి అంది రోజీ. ఎంతైనా మీ ఆడవాళ్ల బుర్ర భలే షార్ప్లే అన్నాడు చంటి. అవును, మా అంకుల్ ఒకరు ఆ ల్యాబ్లో పనిచేస్తారు. ఈ లంక చుట్ట వెంట్రుకలు, హెయిర్ కట్ వెంట్రుకలు పరీక్షకు పంపుదాం అన్నాడు బంటి. సరే, వీలైనంత త్వరగా చేయించు సుమా అన్నాడు చంటి. ఆ తర్వాత లైలా, రోజీ తయారు చేసిన రిపోర్ట్స్ అప్ టు డేట్గా ఉన్నాయా లేదా అని అందరూ చదివారు. తరువాత ఎవరి పనిలో వారు మునిగిపోయారు. చంటికి మల్లన్న మీద అనుమానం పెరిగింది. అతని గుడిసె దగ్గరే ఆ రోజు రాత్రి పొంచి ఉన్నాడు. అరగంట గడిచాక ఒక 30 ఏళ్ల యువకుడు మల్లన్న గుడిసెకి వెళ్ళాడు. చంటి కిటికీ పక్కగా వాళ్ళకు కనపడకుండా ఏం మాట్లాడుకునేది వింటూ ఉన్నాడు. అరే గోవిందం, నువ్వా? ఏంటి ఇలా వచ్చావు అన్నాడు మల్లన్న. నాకెందుకో భయంగా ఉంది. తిరిగి తిరిగి దొంగతనమంతా నా తలకే చుట్టుకునేలా ఉంది అన్నాడు గోవిందం. ఏం భయపడకురా, నేనున్నాగా భరోసా ఇచ్చాడు మల్లన్న. ఏమో మావ, దాచమని ఆ అరటిగెల నా కోల్డ్ స్టోరేజ్లో పెట్టావు. వీలైనంత త్వరగా తీసేసుకో, నా తలకి చుట్టమోక అంటూ వాపోతూ వెళ్ళిపోయాడు గోవిందు. చంటి రహస్యంగా సెల్ ఫోన్లో వీడియో తీశాడు. వెనుతిరిగి మెల్లగా నడుస్తూ ఉండగా ఆ అరటి చెట్టు చుట్టూ వెతికితే ఏమైనా సాక్ష్యాలు దొరకొచ్చు అనుకున్నాడు. ఇంటివైపు వెళ్లకుండా ప్రెసిడెంట్ గారింటి వైపు నడక సాగించాడు. రాత్రివేళ ప్రెసిడెంట్ మద్యపాన సేవనంలో ఉండటం వలన తలుపులు వేసే ఉన్నాయి. బయట ఎవరి అలికిడి లేదు. నెమ్మదిగా సవ్వడి చేయకుండా గేటు ఎక్కి దిగి అరటి చెట్టు చుట్టూ సెల్ ఫోన్ ఫ్లాష్ లైట్ వేసి కిందంతా వెతగ్గా ఒక చుట్టముక్క కనపడింది.
నెమ్మదిగా ఆ చుట్ట ముక్క తీసి పేపర్లో చుట్టి జేబులో పెట్టుకుని ఎవరికీ కనపడకుండా ఇంటి దారి పట్టాడు చంటి. ఇల్లు చేరి బంటికి మెసేజ్ పెట్టాడు. బంటి, ఇంకో లంక పొగాకు చుట్ట దొరికింది. రేపు మీ అంకుల్ ల్యాబ్కు వెళ్ళేటప్పుడు ఈ సాక్ష్యం కూడా తీసుకెళ్ళు, మర్చిపోకు అని మెసేజ్ చేసి భోజనానంతరం నిద్రలోకి ఒరిగిపోయాడు చంటి. మిగిలిన కథ తరువాయి భాగంలో.